హాయ్.
మొత్తం ప్రాసెస్ అయిపోయింది.
మొత్తం ప్రాసెస్ అయిపోయింది.
మేము ఇప్పుడు ఈ లిక్విడ్ ఉంది కదా, సో దీన్ని మేము బ్రెడ్లలో వేస్తున్నాం అనమాట.
ఇప్పుడు లిక్విడ్ ని
సో చూడండి,
ఈ లిక్విడ్ అక్కడ వేసి
ఫస్ట్ కొన్ని బ్రెడ్ పీసెస్ ఏమో నీట్ గా కింద పెట్టుకోవాలా.
అవునా వేయాలా? ఇదిగో దగ్గరికి వెళ్ళి చేయండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ మన దగ్గర లిక్విడ్ ఉంది కదా, మన దగ్గర లిక్విడ్ ఉంది కదా, సో ఇప్పుడు ఒక లేయర్ చేస్తున్నాం కదా బ్రెడ్స్.
కొన్ని సాఫ్ట్ బాగుంటది ఫీలింగ్,
అన్ని మెత్తగా ఉండే కన్నా కొన్ని క్రిస్పీగా, కొన్ని సాఫ్ట్ గా.
కొంచెం ఇట్లా కొంచెం ఫ్రిడ్జ్ లో పెట్టి తినాలి.
అవునా, బాగుంటది అట్లా. చూసిరా చెల్ల
చల్లగా ఉంటది,
అటు చూడండి, అటు చూడండి, అటు చూడండి, ఇటు ఇటు ఫోటో చూడు రావు, ఫోటో చూడు, ఫోటో చూడు.
పెద్ద డాడీ పెడుతుందా?
మేము ఇంతగానం కష్టపడి చేసినందుకు మీరు లైక్ చేయాలి.
యా
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మీరు జస్ట్ 4 థింగ్స్ చేయాలి: like, share, comment and subscribe.
and comment, Likes ఖచ్చితంగా ఇవ్వండి. లైక్స్ మర్చిపోవద్దు, మాకు చాలా లైక్స్ చాలా అవసరం. మా వీడియో ముందుకు వెళ్ళాలంటే లైక్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఓకే, మేము తినేది చూపిస్తాం. ఓకే, మేము తినేది కూడా చూపిస్తాం, చాలా చల్లగా కూల్ కూల్గా.
Bye.
ఓకే ఓకే అండి, thank you so much for watching this video.
Hi, hello, నమస్తే అందరికి. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నామండి. మీరందరూ కూడా మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our YouTube channel
Sai Yadav 1200.
1 2 0.
So ఈరోజు సమ్మర్ స్పెషల్గా అండ్ ఆల్సో మేము వచ్చినామని మా పెద్దమ్మ మా కోసం బ్రెడ్ స్వీట్ చేస్తుంది. So let's start the process.
So వాళ్ళు ఏం చేయాలి మరి? మన సబ్స్క్రైబర్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి,
Like, share and subscribe and don't forget comment చేయండి వీడియో ఎలా ఉందో.
and comment చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గట్టిగా ఒక లైక్ వేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అందరినీ చూపెట్టరా నువ్వు ఒక్కొక్కరిని ముందు.
ఓకే, సో ఇప్పుడు మనం రెసిపీకి ఏమేం కావాలో ఫాల్గుని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మా పాప ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఓకే, బంగారా. సో ఫస్ట్ మనము డ్రై ఫ్రూట్స్
ఒక ఫస్ట్ మిల్క్ వేడి చేసుకోవాలి.
ఫస్ట్ మిల్క్ వేడి చేసుకోవాలి. మేము ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేసినాం.
వేడి అవుతున్నాయి
తర్వాత చిన్న చిన్న పీసెస్గా ఇలా డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకోవాలి. ఆఫ్టర్ that బ్రెడ్ని మనము ఇట్లా 4 పీసెస్గా కట్ చేసుకోవాలి.
ఇట్లా మెల్లిగా.
ఇప్పుడు కట్ చేసిన ఇప్పుడు చూపెడతా.
ఓకే,
లేకపోతే మీరు ఒకటేసారి పైలు కట్టి నైఫ్ తోటి కట్ చేయొచ్చు. ఇంకా చిన్న పీసెస్కి కూడా కట్ చేసుకోవచ్చు. It's based on your.
మనం చేసేది ఇది ఈరోజు ఇంగ్రీడియంట్ కదా.
This is the main ingredient of the day.
Okay, అంటే దీనికి కావాల్సింది డ్రై fruits.
Dry fruits, చక్కెర, షుగర్, షుగర్,
అంటే మన ఇష్టం, ఏదన్నా వేసుకోవచ్చు. మీ ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. అండ్ ఎంత అవైలబుల్ అంత షుగరు, ఇవి కొన్ని పాలు ముందు లైట్గా వేడి చేసిన పాలు. దీంట్లో మనం ఏం చేయాలంటే కొంచెం కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేసుకోవాలి.
Custard powder వేసి మిక్స్ చేయాలి.
ఓకే,
అండ్ పాలు క్రీమ్ అయినా తెచ్చుకోవచ్చు, ప్యాకెట్ అయినా తెచ్చుకోవచ్చు, ఫ్రెష్ బఫెలో అయినా కౌ అయినా ఏదైనా ఓకే.
నార్మల్ అయినా తెచ్చుకోవచ్చు. ఓకే, అయితే ఇప్పుడు మన పాలు వేడైనాయి కదా, సో దీంట్లో మనం ఏం చేయాలంటే షుగర్ వేసుకోవాలి.
షుగర్ వేసుకోవాలి
అంటే ఎంత షుగర్ పడుతుందో అంత వేసుకోవాలి.
అంతే.
ఓకే, మనకి ఎన్ని మిల్క్ ఉన్నాయి, మనకి ఎంత స్వీట్నెస్ కావాలి, కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా. సో మనకి ఎంత కావాలో అంత షుగర్ యాడ్ చేసుకోవాలి. 4 స్పూన్స్, 5 స్పూన్స్. సో కొంచెం మీరు టేస్ట్ చూసుకోండి. కొందరు చాలా తక్కువ తింటారు, కొందరు ఎక్కువ తింటారు. మీకు ఎట్లా కావాలంటే అట్లా వేసుకోవచ్చు. పౌడర్ వేసేసుకోవాలి మనం.
ధర్మ ఫేస్.
Hi guys.
నేను కూడా చేయించు.
మళ్ళీ వచ్చేసింది మా టార్చర్.
Dance dance
torture torture. ఈరోజు స్వీట్ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి.
చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోండి.
షుగర్ మెల్ట్ అవుతుంది కదా, గిన్నె చూపించమ్మా, దగ్గర వచ్చి గిన్నె చూపించు. పౌడర్
నువ్వేమన్నా
కస్టర్డ్ పౌడర్ ఎంత థిక్నెస్ కావాలో అంత యాడ్ చేసుకోండి. మనమైతే ఇక్కడ ఒక 2.5 స్పూన్స్ వేసుకుందాము, ఎందుకంటే మనకు మిల్క్ ఎక్కువ ఉన్నాయి కదా, మేము ఎక్కువ క్వాంటిటీ ఉన్నాం జనాలు కాబట్టి కొంచెం ఎక్కువనే ఇస్తున్నాను నేను.
చూడొస్తలేదు కదా మనకి జనాలు లాగుందిగా.
మీరు క్వాంటిటీ బట్టి ఏదైనా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి.
అక్క అమ్మ కొంచెం జడుగు, కొంచెం జడుగు, కొంచెం జడుగు వీడియో
వీడియో తీస్తున్నా, వీడియో కొంచెం మళ్ళీ వేసుకో.
కస్టర్డ్ పౌడర్ బై
ఇది కొంచెం తిక్కుంటేనే బాగుంటుంది, పుడింగ్ లాగా చేస్తున్నాం కదా, తిక్కుంటేనే బాగుంటుంది.
గణేష్ కై కలర్ ఓ
సో కొన్ని మిల్క్ మనం టేస్ట్ చూద్దాము, ఎందుకంటే షుగర్ సరిపోయిందా లేదా తెలుస్తుంది.
ఏమి మమ్మీ కట్ చేస్తుంది.
మా పాప టేస్ట్ చూస్తుంది. వేడి
నేను
సరిపోయిందా స్వీట్? బ్రెడ్స్ వేస్తే సరిపోతుందా? ఇంకొంచెం వేద్దామా షుగర్
స్వీట్ అయితే ఇప్పుడు సరిపోయింది, కానీ బ్రెడ్స్ తెలీదు, కొంచెం అయితే
కదా, ఇంకొంచెం వేద్దాం. ఎక్కువ బ్రెడ్స్ తీసుకున్నాం కదా మనం, ఇంకొంచెం తగ్గొచ్చు కాబట్టి ఇంకా కొంచెం వేసుకో.
కాబట్టి స్వీట్ తగ్గచ్చు. ఇంకా హాఫ్ స్పూన్. మా మమ్మీ మోడల్ బోల్తే ఉంటుంది తెలుసా.
మంచిగా మరిగినాయి పాలు, మరగాలి పాలు, మరిగితేనే బాగుంటుంది స్వీట్ మనకి.
పాలు కలుపుకోండి, కానీ అట్టు మాత్రం రావద్దు, అట్టు రావద్దు.
పాలు అన్నప్పుడు అట్టు వస్తుంది కదా పాల్గొని, ఎట్లా చేద్దాం మళ్ళా?
అట్టు అది కలుపుకుంటూ ఉండాల.
అటు అయితే
కలుపుతూ
అది
అటు కాదు.
ఉండాలా? వావ్, ఎంత ఫాస్ట్ అవుతుందమ్మా పిల్లలు.
అదేమిది?
ఓకే, మన షుగర్ అయితే కరిగిపోయింది.
ఆరెంజ్ కలర్ ఉంది.
సో ఇప్పుడు మనం ఇది కొద్ది కొద్దిగా లిక్విడ్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇదా ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ వేసిండ్రా? Ice cream. I taste one bread.
కొంచెం సిమ్లో పెట్టుకొని ఈ లిక్విడ్ ఉంది కదా, ఈ లిక్విడ్ని మనం దీంట్లో కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి.
Okay okay అండి. Okay. B L I B L
చూసిండ్రు, థిక్నెస్ వచ్చేసింది. కొంచెం ఒక 2 to 3 minutes మా వేడైందంటే ఇంకొంచెం థిక్నెస్ వస్తుంది. మనం ఎట్లాగో ఫ్రిడ్జ్లో పెట్టేసి తింటాం కాబట్టి ఇంకా చిక్కగా అవుతుంది.
1 వచ్చింది.
ఓకే, చూడండి ఎట్లా వచ్చింది,
వచ్చింది చూడండి,
చెప్పు ఎలా వచ్చిందో చూడండి.
ఎలా వచ్చిందో చూడండి, ఆరెంజ్ కలర్. మాకు కొన్ని పాలలో పోసి కలిపేసి మళ్ళీ వేసుకో.
ఎట్లా సరిపోతుంది ఇంత థిక్నెస్ మనకి.
ఇప్పుడు ఆనందా ఈ మూతకి ప్లాస్టర్ వేసేస్తాం మళ్ళీ మాట.
ఆల్రెడీ చాలా మరిగిన పాలే కాబట్టి ఎక్కువ ఉడకకుండా సరిపోతుంది. ఒక 2 to 3 minutes సరిపోతుంది అంతే.
బాదాం.
Bye bye, tata, good bye, see you.
ఇవేంటి, మా ఫాల్గుని కష్టపడి కట్ చేసిన బాదామ్స్. కొద్దిగా గీ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాం.
మైక్ ఏడ పెట్టినారా?
కొంచెం దూరం బ్రెడ్ స్లైసెస్ని
ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని దాంట్లో రోస్ట్ చేసుకోవాలి.
మనము చక్కగా రోస్ట్ చేసుకోవాలి.
పండుకుందా? ఇక్కడ చూస్తుంది అన్నయ్య నా మైక్ వీకేస్తుంది.
మాట్లాడు ఫాల్గుని, మాట్లాడమ్మా ఫాల్గుని. బ్రెడ్సెస్ని ఇట్లా రోస్ట్ చేసుకోవాలి. ఓకే చూడండి,
మరీ ఎక్కువ రోస్ట్ చేసుకోవద్దు, లైట్గా రెడ్డిష్ కలర్ రావాలి, కానీ మాడిపోవద్దు.
ఏ రెడ్డిష్ కలర్ రావాలి బేటా, కొంచెం మాడిపోవద్దు. ఇట్లా కొంచెం డార్క్ కలర్ రావాలి, అయితేనే బాగుంటుంది.
ఇలా క్రిస్పీగా కావాలి, మరీ మాడిపోవద్దు, లేకపోతే మరీ కొంచెం కావద్దు.
Reddish colour.
Reddish colour రావాలి ఇలా. మీకు ఎక్స్ట్రా ఆయిల్ కూడా పట్టచ్చు. That is based on the quantity of the breads you make.
కొంచెం ఆయిల్ వేద్దాం. నా ఆయిల్ చూపించకు, పైన చేసింది చూపించు అంతే. ఇట్లా పైన చాలు. Crispy crispy waiting Dharmika. Dharmu చాలా waiting.
Are you hungry to eat that? Yes. ఒక్కొక్కరు చాలా ఆతృతగా వెయిట్ చేస్తుర్రు తినడానికి.
బట్ ఇప్పుడే తినరాదు, ఇది ఫ్రిడ్జ్లో పెట్టాలి, కూలెక్కాలి.
బట్ ఇప్పుడే కాదు, అది ఫ్రిడ్జ్లో పెట్టాలా, కూల్ కావాలి.
ఏ కూలెక్కలేదా?
వాళ్ళకి తినబుద్ధి అయితే సమ్మర్ అయితే
చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
వేడి వేడి సూప్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేస్తారు కొంతమంది అయితే. Like my sister Guna Sadhvi.
Like my
కొన్ని వేసుకుందాం మనం. అండ్ ఇవి కూడా గీలో వేయించుకున్నాం కదా. ఓకే,
కొన్ని పైన నుంచి వేసుకోవాలి, కొన్ని దాంట్లో వేసుకొని కలుపుకోవాలా.
ఓకే,
సో మన బ్రెడ్ పీసెస్ అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు
చక్కగా ఫ్యాన్ దగ్గర వెళ్ళేసి మంచిగా కూర్చొని దీంట్లో వేసేసుకుందాం మనం. ఓకే
ఓకే,
మొత్తం ప్రాసెస్ అయిపోయింది.
మొత్తం ప్రాసెస్ అయిపోయింది.
మేము ఇప్పుడు ఈ లిక్విడ్ ఉంది కదా, సో దీన్ని మేము బ్రెడ్లలో వేస్తున్నాం అనమాట.
ఇప్పుడు లిక్విడ్ ని
సో చూడండి,
ఈ లిక్విడ్ అక్కడ వేసి
ఫస్ట్ కొన్ని బ్రెడ్ పీసెస్ ఏమో నీట్ గా కింద పెట్టుకోవాలా,
అవునా వేయాలా? ఇదిగో దగ్గరికి వెళ్ళి చేయండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ మన దగ్గర లిక్విడ్ ఉంది కదా, సో ఇప్పుడు ఒక లేయర్ చేస్తున్నాం కదా బ్రెడ్స్. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇట్లా వేయాలి.
దాని మీద పోయాలా బటర్.
దాని మీద పోయాల.
దీనిపైన ఇంకొక లేయర్ వేసుకుందాం.
ఏం చేయాలి?
దాని మీద ఇంకా వేసి
మళ్ళా సూప్ పోయాలి. దీని టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది గాయ్స్.
నువ్వు టేస్ట్ చేసినావా గాయ్?
ఇవన్నీ పెట్టుకోవాలి.
మనం బ్రెడ్ వేసి దానిపైన సూప్ వేయాలి. మళ్ళీ బ్రెడ్ అలా లేయర్ చేయాలి.
ఇదిగో ఇట్లా పెట్టుకోవాలి.
మనం సూప్ బాగా కూడా ఇష్టం.
ఇట్లా పెట్టుకొని ఇదంతా బ్రెడ్స్, మన బ్రెడ్స్ అనేది కస్టర్డ్ లిక్విడ్ ఏదైతే ఉందో కస్టర్డ్ దాన్ని మొత్తం పీల్చుకుంటది అనమాట. చాలా బాగుంటది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పాప రౌండ్ చేయదు, రౌండ్ కలిపి గుర్చేసి ఇట్లా వేసుకోవాలి.
నేను చేసా.
ఏ పార్ట్ మిస్ చేయొద్దు గాయ్స్.
ఇట్లా తీసుకోవాలి. ఇట్లా దీన్ని కొద్దిసేపు మనం ఫ్రిడ్జ్ లో పెట్టుకొని
తినాలి.
తింటే
చల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది.
ఈ సమ్మర్ సీజన్ అదే బెస్ట్.
సమ్మర్లో కొంచెం కనిపించాల పెద్ద మమ్మీ, కొంచెం కనిపించాల మ్యాంగో కొంచెం కనిపిస్తే స్వీట్ ఇంకా స్వీట్ ఉంటుంది.
ఫుల్ బెస్ట్ అండి.
ఇప్పుడు ఇట్లా ఇట్లా ఒక్కొక్క లేయర్ లాగా పెట్టుకొని దీంట్లో మనం కస్టర్డ్ లిక్విడ్ ఉంది కదా అది వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకెక్కడ చేస్తున్నాం, ఇట్లా చూడండి, ఇట్లా మనకు కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఇట్లా పెట్టుకోవాలి. చూడండి,
కొంచెం కొన్ని క్రిస్ప్, కొన్ని సాఫ్ట్ బాగుంటది ఫీలింగ్.
అన్ని మెత్తగా ఉండే కన్నా కొన్ని క్రిస్పీగా కొన్ని సాఫ్ట్ గా,
కొంచెం ఇట్లా కొంచెం ఫ్రిడ్జ్ లో పెట్టి తినాలి,
అవునా బాగుంటది అట్లా. చూసిరా చెల్లె వాళ్ళ పాప ఎంత బాగా చెప్తుంది
చల్లగా ఉంటది.
చల్లగా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, చూసిరా. ఇప్పుడు ఇంకొక లేయర్ మనం ఇది లిక్విడ్ వేసుకుందాం. ఓకే,
సో ఇప్పుడు మనది రెడీ అయిపోయింది ఫ్రిడ్జ్ కోసం.
చల్లారినాక డ్రై ఫ్రూట్స్ వేయాలి గాయ్.
కానీ ఏదో మర్చిపోయినట్టు లేదు, డ్రై ఫ్రూట్,
ఇప్పుడు మా పాప డ్రై ఫ్రూట్స్ వేసేస్తుంది. చూపించు అవేంటి అక్కడ వీడియోకి.
క్రాన్బెర్రీ, డేట్స్, బాదం గీలా రోస్ట్ చేసినాయి.
రోస్ట్ చేసినాం. ఇట్లా రౌండ్ వేయి బేటా, నువ్వు వద్దు, ఇట్లా రౌండ్ వేయి. చూడండి మా పాప ఎంత బాగా చేస్తుందో. Wow, best YouTuber. బాదామ్స్ మనం ఆ నెయ్యిలో గీలో ఫ్రై చేసుకున్నామా? చెప్పాలి కదా మరి. బాదామ్స్ మంచిగా కట్ చేసి పీసెస్ లాగా గీలో ఫ్రై చేసుకున్నాం అనమాట. చాలా బాగుంటది. డైరెక్ట్ వేసుకుంటే పచ్చి పచ్చి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం రోస్ట్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి సూపర్ ఉంటది అనమాట. ఓకే,
ఆయిల్ వేసుకుంటే ఫ్యాట్ పెరిగిపోతుంది.
ఇది మొత్తంగా ఆప్షనల్, మా దగ్గర ఉన్నాయి కాబట్టి మేము వేస్తున్నాం. మీ దగ్గర పిస్తా ఉంటే పిస్తా కూడా వేసుకోండి, ఫుల్ ఎనర్జీ వస్తుంది. పిస్తా, కాజు, బాదాం చేసుకోవచ్చు.
బాదాన్ని గీ బదులు ఆయిల్ లో కూడా ఫ్రై చేసుకోవచ్చు.
బట్ మాకు అంత ఫ్లేవర్ నచ్చదు కాబట్టి మేము ఆయిల్లో లైట్ గా కొంచెం గీ వేసుకొని ఫ్రై చేసుకున్నాం. ఓకే, చూసిరా ఫ్రెండ్స్ ఎలా ఉందో?
సూపర్ డిజైన్, చూస్తే కారుతుంది, తినబుద్ధి అవుతుంది.
కొంచెం పైనుంచి లైట్ తినబుద్ధి అవుతుంది. మా పిల్లలు చాలా వెయిట్ చేస్తున్నారు. కొద్దిసేపు ఒక 1 అవర్ మనం ఫ్రిడ్జ్ లో పెట్టేసి దీన్ని అయితే ఎంజాయ్ చేద్దాము. ఓకే, చలో అందరు ఇటు రండి ఒక్కసారి. కంప్లీట్ అవ్వాలి బ్రెడ్ పుడింగ్. ప్లేట్ ఇది, ఆ ప్లేట్ ఇది. చలో చూసిరా మా పిల్లలు ఎట్లా చూస్తున్నారు కోతులు అందరు, ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు తిందామా అని. మేము ఇదైతే ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటాం, సరేనా? రెడీ అయిపోయిందా?
సో మేము ఇంకా కష్టపడి చేసినందుకు
ఇక దీన్ని చూడండి, దీన్ని చూడు ఎక్స్ట్రా హార్డ్.
అటు చూడండి, అటు చూడండి, అటు చూడండి, ఇటు ఇటు ఫోటో చూడు రాము, ఫోటో చూడు, ఫోటో చూడు.
ఆ పెద్ద డాడీని పెడుతుందా? అటు చాలా. ఏమండి దీన్ని
సో మేము ఇంతగానం కష్టపడి చేసినందుకు మీరు లైక్ చేయాలి,
యా
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
మీరు జస్ట్ 4 థింగ్స్ చేయాలి: like, share, comment and subscribe.
ఇగో share and comment, Likes ఖచ్చితంగా ఇవ్వండి, లైక్స్ మర్చిపోవద్దు. మాకు చాలా లైక్స్ చాలా అవసరం. మా వీడియో ముందుకు వెళ్ళాలంటే లైక్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. ఓకే, మేము తినేది చూపిస్తాం. ఓకే, మేము తినేది కూడా చూపిస్తాం, చాలా చల్లగా కూల్ కూల్గా.
Bye.
ఓకే ఓకే అండి, thank you so much.
So guys, 2 hours chill అయిపోయిందిగా, సూపర్ ఉంది. Now let's taste.
Enjoy.
Tasting time.
Come on వచ్చేయండి, చూపిస్తా. చూసిరా, ఇగో చల్లగా చక్కగా అయిందన్నమాట మా పొడి. ఇగో తీసేసి చూపించు ఇవ్వండి.
చల్లగా ఉందా? సో కొంచెం జెల్లీ లెక్క అయింది, కానీ ఏం కాదు, మనం కస్టర్డ్ పౌడర్ అలా అవ్వడానికి వేసుకున్నాం కాబట్టి.
ఇట్లా ఇట్లా తింటే దీని మజా తెలుసు. ఫస్ట్ ఎవరికి?
ఫాస్ట్ గాయ్
టేస్ట్
నువ్వు చేసినాక మాకు కూడా ఇస్తుంది పెద్ద మమ్మీ.
ఇటు చూడాలా?
అటు చూడు,
ఎలా ఉంది ధార్మిక?
నీ ఫీలింగ్ చెప్పు ధార్మిక, ఎలా ఉంది?
బాగుంది,
చాలా బాగుందా? నచ్చిందా? పెద్ద మమ్మీ బాగా చేసిందా?
నచ్చింది, చేసింది.
కూల్ కూల్ ఉందా?
యమ్మీగుందా?
అయ్యో ఇంకా
సెకండ్ నాకు ఉంది. చాలా బాగుందా? బాగాలేదా?
మా వాళ్ళందరు,
బాగుంది.
మా వాళ్ళు అయితే ఇగో బీభత్సంగా వెయిట్ చేస్తున్నారు. ఇగో ఇంకొక చిన్న పాప.
కొంచెం క్రిస్పీ క్రిస్పీగా.
సూపర్ ఎక్సలెంట్ ఉంది. ఫీలింగే వేరు.
వావ్, చాలా బాగుందా?
సూపర్ ఉంది పెద్దమ్మ.
బాగుందా?
Thank you Parvati.
ఇంకా యాంకర్ బాగా.
నీ ఫీలింగ్ ఏంటో చెప్పరా? నీ ఫీలింగ్ ఏంటో చెప్పరా బాబు?
అవు తింటుండు.
సూపర్ కేక. ఎంత పెద్ద కేక్ అలే.
అది బటర్ స్కాచ్ కస్టర్డ్ కాబట్టి butterscotch ice cream flavour bread ఇంకా సూపర్.
It's not I.
ఈ బ్రెడ్ ని కొంచెం ఇట్లా దీంట్లో మిక్స్ చేసేస్తే ఐస్ క్రీమ్ లెక్కనే అయిపోతుంది.
గాయస్ అయిపోయింది.
బాగుంది ఫ్రెండ్స్, నిజంగా ఫస్ట్ టైం ట్రై చేసిన నేను, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేసిన, చాలా బాగా వచ్చింది. నా బిడ్డ చూడరు మైక్ పట్టింది. అండ్ బాగుంది. ఇంకొంచెం కూల్ అయితే బాగుండేది, కూల్ అవ్వలేదు. ఇంకొంచెం అయితే ఇంకా బాగుండేది కదా. కానీ మా పిల్లల కోసం తీసేసినాం. ఊరికూరికి వచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తారు మా వాళ్ళు, అందుకే తీసేసినాము. చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇంకొంచెం కూల్ చేసుకోండి మీరు, ఇంకా కొంచెం కూల్ చేసి ఇంకొంచెం టైట్ అవుతుంది. ఓకే, అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గట్టిగా ఒక లైక్ వేసుకోండి. అండ్ నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టి మా వీడియోని ముందుకు షేర్ చేయండి. ఓకే, సపోర్ట్ చేయండి. Thank you so much for
Thank you for all
watching this video. Thank you so much.
Thank you for everyone watching this video. Do not forget to comment, share, like, subscribe. Bye bye. Bye.